శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. November 2025 కుంభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఈ యొక్క గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేజర్గా మార్పులు ఏమైనా ఉన్నాయా అంటే, మీ యొక్క రాశాధిపతి శనిశ్వరుడు 4.5 నెలల తర్వాత వక్రీకరణ బదిలీ ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్ళబోతున్నారు. అదేవిధంగా ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురుగ్రహం కూడా కర్కాటక రాశిలో బలమైన స్థితిలో ఉన్నారు. కాకపోతే నవంబర్ 12 నుండి ఆయన వక్రీకరణ చెందబోతున్నారు. శుక్రుడు పరమ యోగకారకుడు కుంభరాశి మరియు కుంభలగ్నం వారికి. సో ఆ యొక్క శుక్రుడు కూడా నవంబర్ 2 నుండి 30 తేదీ మధ్యలో ఈ యొక్క తన స్వక్షేత్ర మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారండి. సో కాబట్టి ఏంటంటే చతుర్థ నవమాధిపతి నవస్థానంలో ఉన్నారు కాబట్టి మాలవ్య యోగాన్ని ఏర్పరచబోతున్నాడు. పర్టికులర్గా ఏంటంటే 4 అంటే మదర్, వాహనము, ప్రాపర్టీ, ఫ్యామిలీ హ్యాపీనెస్, 9 అంటే హైయర్ ఎడ్యుకేషన్, దూర ప్రాంతము, పెద్దవాళ్ళు, elder people, luck, long standing investments, ఇలాంటి వాటి విషయాల్లో ఆయన బలంగా ఉన్నారు కాబట్టి బలమైన ఫలితాలు ఇస్తారని చెప్పవచ్చండి. మరి నవంబర్ 28 నుంచి మీ యొక్క రాశాధిపతి కూడా డైరెక్ట్ అవ్వబోతున్నాడు వక్రీకరణ వదిలి రెండవ ధన కుటుంబ స్థానంలో, అంటే ధనానికి కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కూడా మార్పులు రాబోతున్నాయని చెప్పవచ్చండి. ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థులకైతే మీ వ్యాపారం ఏదైతే ఉద్యోగం ఏదైతే గణనీయమైన మార్పులు చూపించబోతున్నాయని చెప్పవచ్చు. మరి ఆరోగ్యం ఎలా ఉండబోతుందంటే చంద్రుడు మరియు రాహు మీ యొక్క రాశిలో ఉన్నారు. ఈ యొక్క చంద్రుడు రాహు కలయిక వలన నవంబర్ 1వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు కూడా కొంత మానసికమైన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జనరల్గా హెల్త్ బాగానే ఉన్నా కూడా కొంచెం అప్రమత్తత ఉండాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే రాహు అంటేనే సడన్, రాహు అనూహ్య పరిస్థితులను కలిగింపజేసే గ్రహం అండి. సడన్గా చేతులు కానీ కాళ్ళు కానీ తల భాగంలో గాయాలు లేదా చిన్న చిన్న వ్యాధులు కలిగి అంటే హెల్త్ ఇష్యూస్ రైజ్ అయ్యే అవకాశం కనపడుతూ ఉంది 18 తేదీ లోపల. మరి నవంబర్ 19 నుండి 30 తేదీ మధ్యన ఆరోగ్యం అంటే బాగా ఉంటుంది, సరిగ్గా ఉంటుందండి, ఎలాంటి ఇబ్బంది లేదు. నలుగురిలో కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొనగలుగుతారు, పార్టిసిపేట్ చేయగలుగుతారని చెప్పవచ్చు. మీ ఇంపాక్ట్ చూపిస్తారని చెప్పవచ్చు. ఈ యొక్క చంద్ర రాహు ప్రభావం కూడా భార్యాభర్తల మీద అంటే ఈ దంపతుల మధ్య ప్రభావం ఉంటుంది మనము కొంత అంటే కనబడుతుంది. ఎందుకంటే సప్తమాధిపతి రవి కూడా నీచలో ఉన్నారు కదా ఆ సమయంలో 16 వరకు. సో కాబట్టి కొంత ఉంటుంది. మీకు కనుక అలసట, ఒత్తిడి ఉందనుకోండి, కొంచెం వర్క్ తగ్గించుకోండి. యోగా, ధ్యానము ఇలాంటి వాటి మీద అట్లీస్ట్ ఒక 30 to 45 minutes కనుక టైం స్పెండ్ చేయగలిగితే శారీరకంగా కాకుండా మానసికంగా కూడా మీరు ప్రశాంతత పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోగలిగితే బెటర్ అండి. మరి నవంబర్ మాసంలో ఆర్థిక స్థితి, ఫైనాన్షియల్ పొజిషన్ ఏ విధంగా ఉంటుందని అంటే ఈ మాసంలో కుంభరాశి వారికి ధనపరంగా చూస్తే the best మాసం అని చెప్పవచ్చు. ధనాధిపతి గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు, కర్కాటకంలో ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా మీకు పాజిటివిటీ ఇస్తాడని చెప్పవచ్చు. ధనస్థానంలో రాశాధిపతి కూడా వక్రీకరణ వదిలిపెట్టబోతున్నాడు. కాబట్టి రెండవ వారం తర్వాత క్రమేపీ మీకు నిలిచిపోయిన డబ్బులు రావటం కానీ, స్ట్రక్ అయిన మార్కెట్ డబ్బులు రావటం కానీ మనం మీరు కొంతమంది చూడవచ్చండి. మార్కెట్లో ఇంతకాలం నిలిచిపోయిన డబ్బు ఏదైతే ఉంటో మీ చేతికి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పవచ్చు. ఏదైనా బాకీలు కానీ మీరు ఒప్పందం చేసుకుని ఉండి ఉంటే, లేదంటే కొంతమంది రుణాల కోసం ఎదురు చూస్తూ ఉంటే అవన్నీ కూడా సర్దుబాటు అవుతాయని చెప్పవచ్చు. కొంతమందికి సడన్ గెయిన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఈ యొక్క గురుగ్రహం 6వ స్థానంలో బలంగా ఉండటం వల్ల సడన్గా ఏదైనా బిగ్ డీల్ కూడా కొంతమందికి రావచ్చు. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా దయచేసి చెక్ చేసుకోండి. మీరు పెట్టుబడులు పెట్టిన ఏవైతే కనుక ఉంటాయో షేర్ మార్కెట్లో కానీ బంగారం విషయంలో కానీ అనూహ్యంగా లాభం కూడా పొందే అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్ళటం మంచిది. నవంబర్ 2వ తారీఖు నుండి 30 మధ్యలో లక్ లార్డ్ అదృష్టాధిపతి భాగ్యాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలోకి వస్తారు కాబట్టి డెఫినెట్గా మీకు పాజిటివిటీ పెరుగుతుందని చెప్పవాలి. గతంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి అని చెప్పవచ్చు. కానీ ఏది ఏమైనా కూడా మీరు ఎంత కష్టపడితే, ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత ఫలితం వస్తుందని. Don't depend too much on the luck అని చెప్పబడుతుంది. మరి ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, కుటుంబ మరియు గృహ జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే 4వ స్థానం ఫ్యామిలీ హ్యాపీనెస్ ఇండికేట్ చేస్తుంది కదా. 2వ తారీఖు నుండి ఆయన తులారాశిలోకి రావటం వల్ల మాలవ్య యోగాన్ని కలిగిస్తాడని ముందే చెప్పుకున్నాం. దాని ఫలితంగా కుటుంబ వాతావరణం అద్భుతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది, వాహన సౌఖ్యం కలుగుతుంది చెప్పాలి. నవంబర్ 2 నుండి 30 తారీఖు వరకు కూడా సో ఎక్సలెంట్ అని చెప్పాలి. గుడ్ బెటర్ కాదని బెస్ట్గా ఉంటుంది చెప్పవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది చెప్పవచ్చు. ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వల్ల మీ కుటుంబ సభ్యుల ఎవరికైనా కూడాను పనులు నిలిచిపోయి ఉంటే కూడా ఆ యొక్క పనులు రీస్టార్ట్ అవ్వటం, మొదలవటం, పూర్తవటం కూడా జరుగుతుందండి. నవంబర్ 2వ తారీఖు నుండి 30వ తారీఖు మధ్యన శుక్రుడు బలంగా ఉన్న కాలంలో ఏదైనా చిన్న చిన్న పార్టీలు, వేడుకలు, కుటుంబ కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశం బలంగా ఉంటుంది. మరి పిల్లలు కానీ విద్యార్థులు అంటే 5వ స్థానం స్టూడెంట్స్, విద్యార్థులు, ప్రేమ ఇలాంటి వాటి విషయాలకు సంబంధించి చూస్తే నవంబర్ 1 నుండి 8వ తారీఖు లోపల చిన్నపిల్లలకి కడుపు నొప్పి, జ్వరం లేదా చెవి, ముక్కు, గొంతు ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందండి. నవంబర్ 9 నుండి 30 తేదీ మధ్యన ఈ యొక్క కుజుడు బుధుడు కలయిక వల్ల లాభాలు కలుగుతాయని చెప్పవచ్చు. బుధుడు చిన్నపిల్లలు ఇండికేట్ చేస్తారు. పెద్దవారికి అయితే ఏంటంటే ఉద్యోగం కావచ్చు, పదవీ యోగం కావచ్చు, ఆదాయంలో కూడా మంచి ఫలితాలు అందుకుంటారు. శాలరీ హై కావచ్చు ఎవరైతే జాబ్ కోర్స్ అయిపోయి జాబ్ ప్రయత్నాలు చేస్తున్న వారికి, జాబ్లో ఉన్న వారికి అయితేనేమి. స్కూల్ చిల్డ్రన్, గోయింగ్ చిల్డ్రన్కి గురు బలం వల్ల చిన్న చిన్న అవార్డులు, రివార్డులు, స్పోర్ట్స్లో సక్సెస్ కావటం కావచ్చు, ఏదైనా సర్టిఫికేట్స్ అందుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థులు చదువుల విషయంలో ముఖ్యంగా ఎలాంటి పరిణామాలు చూస్తారా అంటే మీలో డ్రెస్సింగ్ సెన్స్ మారుతుంది, కొంతమంది హాస్టల్గా మారడం జరుగుతుంది, కొంతమంది సబ్జెక్టులు కావచ్చు, కోర్సు కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది. మొత్తంగా చూస్తే ఫలితాలు సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఈ నెలలో వ్యక్తిగత మార్పులకి సో మంచి అవకాశం కనపడుతూ ఉందండి. జాబ్ పరంగా చూస్తే, ఉద్యోగం పరంగా చూస్తే గురుడు ద్వితీయ లాభాధిపతి అయి 6వ స్థానంలో ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. 6 అంటే డైలీ సర్వీస్ కదా, సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు. ఉద్యోగానికి సంబంధించిన చిన్న కసరత్తులు ఏవైతే ఉంటాయో, తగాదాలు కానీ కేసులు కానీ అలాంటివి కూడా పరిష్కారం అవుతాయని చెప్పవచ్చు. కొంతమంది పునర్నియామకం అంటే గతంలో ఏదైనా ప్రాబ్లమ్స్ నుంచి పక్కన వచ్చిన వాళ్ళు, సస్పెండ్ అయిన వాళ్ళు, ఇలాంటి వారు తిరిగి ఉద్యోగంలో కూడా చేరే అవకాశం కూడా కనపడుతుంది. కొంతమంది ప్రమోషన్లు అవ్వచ్చు, కొంతమంది పదవీ లాభం కూడా జరగవచ్చు, సంపాదన కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. ఏది ఏమైనా మీ యొక్క పనికి గుర్తింపు పొందుతారు అని చెప్పవచ్చు. సేల్స్మెన్ విషయంలో, బిజినెస్ మెన్స్ విషయంలో కూడా వారి సేల్స్ కానీ బిజినెస్ కానీ వృద్ధి ఉంటుందని చెప్పాలండి. గురుగ్రహము ఈయన న్యాయానికి ప్రతీక, న్యాయదేవుడు కాబట్టి కోర్టు కేసులు కానీ లీగల్ మ్యాటర్స్ ఏమైనా ఉంటాయో అవి మీ పక్షానే ఉంటాయి, మీకు మీ సైడే పాజిటివ్గా వస్తాయని చెప్పవచ్చు. మరి దాంపత్య జీవితము, ప్రేమ సంబంధాలు ఏ విధంగా ఉంటాయి అంటే ముఖ్యంగా నవంబర్ 1 నుండి 18 మధ్యన మీ యొక్క జీవిత భాగస్వామి కాస్త ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఆ సమయంలో సప్తమాధిపతి రవి కాస్త బలహీనంగా ఉంటారు. కడుపు నొప్పి కానీ వెన్ను నొప్పి కానీ ఒత్తిడిగా అనిపించవచ్చండి. వారి యొక్క ఉద్యోగ స్థానంలో బాస్తో చిన్న చిన్న విభేదాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దవారితో గొడవలు వద్దు. ఈ కాలంలో సహనం అధికంగా ఉండాలండి. పేషెన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ముఖ్యంగా ఎప్పుడు కూడా సంబంధాలని ప్రేమ, ఒక విశ్వాసం, నమ్మకంతోనే కొనసాగుతాయి కాబట్టి అదే కొనసాగించగలిగితే బెటర్ అండి. ఏదైనా చిన్న చిన్న పార్టీలకు కావచ్చు, సినిమాలకు కావచ్చు, ఈ యొక్క న్యాచురల్గా ప్రకృతి ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు బలంగా ఉంటాయని చెప్పవచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామికి స్పాండిలైటిస్ కావచ్చు, మెడ నొప్పి లేదా వెన్ను నొప్పి చిన్న చిన్న సమస్యలు కూడా తలెత్తే అవకాశం కనబడుతుంది. కానీ దాంపత్య జీవితం మాత్రం సంతోషంగా ఉంటుందండి. తీర్థయాత్రలు లేదంటే దేవాలయ సందర్శనలు అనేవి కనపడుతూ ఉన్నాయి. భర్త అయితే భార్య, భార్య అయితే భర్త కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు కాబట్టి స్ట్రెస్ ఫ్రీ అనిపిస్తుందండి. ఒత్తిడి తగ్గించుకోగలుగుతారు. మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగంలో లాభం పొందుతారు. విదేశీ ప్రయాణం ఉండే అవకాశం కూడా కనపడుతుంది గోచార రీత్యా. ప్రభుత్వ సంబంధమైన విషయాలు ఈ యొక్క రవిగ్రహం ఎప్పుడైతే కనుక వృశ్చిక రాశిలోకి వెళ్తాడో అప్పటి నుండి కాస్త వేగవంతం అవుతాయండి. సో అంతకంటే ముందు కొంచెం స్లోగానే ఉంటాయని చెప్పవచ్చు. 16 వరకు కూడా గవర్నమెంట్ సపోర్ట్ ఉండదు. గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అనేవారు మీకు సహకరించకపోవచ్చు అండి. 17 నుండి మంచి మంచి వార్తలు, శుభవార్తలు వింటారు. అగ్రిమెంట్స్ కావచ్చు, ఏదైనా కాంట్రాక్ట్ టర్మినేట్ అయిపోయి కొత్త కంపెనీలో జాయిన్ కావటము, లేదంటే కంపెనీ మార్పులు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. మరి బిజినెస్ పరంగా చూసుకుంటే ఈ యొక్క కుజుడు, బుధుడు ఈ రెండు గ్రహాల యొక్క కలయిక అనేది వ్యాపారులకు లాభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. నవంబర్ మాసంలో వృద్ధి పాజిటివ్గా ఉందండి, డెవలప్మెంట్ ఉంటుంది. పర్టికులర్గా రెండవ వారం నుంచి చాలా బాగుంటుంది. పాత కస్టమర్లు రిటర్న్ రావటం, మళ్ళీ మీ దగ్గర కొనుగోలు చేయటం, కొత్త ఒప్పందాలు కూడా కొన్ని జరుగుతాయని చెప్పవచ్చు అండి. నవంబర్ 9 తర్వాత ఏంటంటే బుధుడు వక్రీకరణ చెందడం వల్ల ఒప్పందాలు మరింత బలోపేతం అవుతాయని చెప్పవచ్చు. సో సేల్స్ పెరుగుతాయి, విక్రయాలు పెరుగుతాయి, యంత్రాల మీద, మెషినరీ మీద పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. లేదంటే కొంతమంది కొత్త మెషినరీ తెచ్చుకోవటము, ఫ్యాక్టరీలలో, ఇండస్ట్రీస్లో మార్పులు చేయడం వల్ల సో లాంగ్ స్టాండింగ్లో బెనిఫిట్ ఉందని చెప్పవచ్చు. మొత్తం మీద చూస్తే ఈ యొక్క కుంభరాశి వారికి మొదటి 15 రోజులు జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి, మానసికంగా కొంచెం స్ట్రగుల్ అవుతారు. తర్వాత 15 రోజులు లాభదాయకంగా ఉంటుందండి. ఆరోగ్య విషయంలో మొదట్లో కాస్త తేలికపాటి ఇబ్బందులు ఉంటాయి, కానీ చివరికి బాగానే ఉంటుందండి, ఇబ్బంది లేదు. ఆర్థికంగా శుభసూచనలు ఉంటాయి, పాత బాకీలు కూడా ముగుస్తాయి అని చెప్పవచ్చు. కుటుంబ సఖ్యత పెరుగుతుంది, వేడుకలు ఉంటాయి, ఆనందకరమైన విషయాలు ఉంటాయి. సో మీ యొక్క పిల్లలకి గుర్తింపు ఉంటుంది, పురోగతి ఉంటుంది. ఉద్యోగ వ్యాపారంలో కూడా, రంగాల్లో కూడా రెండో వారం తర్వాత మంచి విషయాలు ఉంటాయి. దాంపత్య జీవితంలో ప్రేమ సంబంధంగా మీ యొక్క వ్యవహారాలు కొనసాగుతాయని చెప్పవచ్చు. సో ప్రభుత్వ సంబంధంగా వాటి విషయాలు కొంత జాగ్రత్త వహించండి నవంబర్ 16 వరకు. 17 తర్వాత యథావిధిగా ఫలితాలు బాగుంటాయని చెప్పవచ్చు అండి. సో ఎదుటి వారితోటి జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో పాజిటివిటీ కోసం రవి బలహీనంగా ఉన్నారు కాబట్టి ఆదిత్య హృదయపట్నము, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగులు, గవర్నమెంట్ అధికారులతో జాగ్రత్తగా మెలగటం, ఇలాంటివి కొన్ని రెమెడీగా భావించాలండి. అదేవిధంగా అష్టమాధిపతి బుధుడు కూడా దశమంలో ఉన్నారు కాబట్టి మీ యొక్క సిగ్నేచర్స్, సంతకాలు, శాంక్షన్ పవర్ ఉన్నవారు జాగ్రత్తగా 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు సైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మొదటి 2 వారాలు కూడా ఉద్యోగంలో ఏమైనా అవుతుందో అని ఆందోళన ఉంటుంది. ఎలాంటి వరీ లేదు. మీకు ఇచ్చిన టాస్క్ మీ యొక్క ఎనర్జీ ఫుల్ఫిల్గా పెట్టండి, డెఫినెట్గా మీకు రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఉంటాయండి. మొత్తంగా చూస్తే రెండో వారం తర్వాత పాజిటివ్గా ఉంటుంది, నో వరీ. మరి మీకు ఎవరికైనా సరే, అంటే మీరు కనుక కుంభరాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకున్న వారి కోసం కుంభరాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మ ఎందుకు జరిగింది అనే ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి. సో చాలామంది గమనించే ఉంటారు, వాచ్ చేసి ఉంటారు. సో గమనించిన వారి కోసం వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. అంతేకాకుండా మీలో ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలన్న ఉత్సాహం ఉన్న వారి కోసం 30 days astrology beginners course అని ఒక కోర్స్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ కోర్స్ యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో అందులో లింక్ మీద క్లిక్ చేస్తే సో మీకు కోర్స్కి లాగిన్ కాబడతారు. సో మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు ఏదైనా స్టూడెంట్స్ కానీ, ఉద్యోగులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేకుంటే హౌస్ వైఫ్స్ ఇలాంటి వారు, హోమ్ మేకర్స్ ఉన్న వారి కోసం వారు కూడాను మీ యొక్క కంఫర్టబుల్ టైంలో, అన్ప్రొడక్టివ్ టైంలో సో ఈ టైం ఉపయోగించుకొని నేర్చుకోవటం, వాచ్ చేయడం ద్వారా మీకు కొంత సబ్జెక్ట్ మీకు క్లియర్గా క్లారిటీగా వస్తుందని చెప్పవచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖిన భవంతు. స్వస్తి.